నా పేరు సురేందర్ అండి మాది ఖమ్మం జిల్లా కొండజాళ్ల మండలం వచ్చేసి ఇప్పుడు పత్తిలో మన కలుపు మందు ప్రాక్సీ అనే మందు తీసుకొచ్చాము ఎందుకంటే తీసుకురావడానికి అలా రీజన్ ఏంటంటే మాకు ఎటువంటి గడ్డి జాతి ఇప్పుడు ఆ వైఆర్ బావ కానీ మా వీర్లు కానీ ఎటువంటి గడ్డి జాతి కూడా వేరే మందులతో కంపేర్ చేసుకుంటే పోదు మాకు చెబితే దీన్ని తీసుకొచ్చి వాడటం జరిగింది ఈ వాడటం కూడా చాలా చెట్ల మీద పడకుండా కింద రోడ్ల గడ్డి ఉన్నంత వరకు గడ్డి మీద పడేటట్టు డోమ్ పెట్టుకొని కొట్టడం జరిగిందండి ఈ రోజులో ఈ ప్రాక్సీ వాడనిదండి ఇది ప్రాక్సీ వాడనిది ఈ రోజు ఇక్కడ ఇక్కడ నుంచి ఇది మొత్తం ప్రాక్సీ కొట్టిన తర్వాత మొత్తం ఎండిపోయి ఉన్నటువంటి గడ్డి మొత్తం ఎండిపోయి పత్తి వరకు సార్ల మధ్యలో ఉన్న గడ్డి వరకు ఎండిపోయిందండి ఇది ప్రాక్సీ వాడినది ఇది వాడనదండి ఒక ఎకరానికి పత్తికి కూలాలను పెట్టాలంటే పది మందిని పెడతా ఎంత లేదన్న పది మందికి మూడు మూడు వందల చొప్పున మూడు వేలు అయితే ఇది బాటిల్ వచ్చేసి లీటర్ బాటిల్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకొచ్చి జాగ్రత్త కొట్టుకుంటే ఏడు వందలు కనుక ఖర్చు పెట్టుకునే మాట అయితే ఏడు వందలతోనే పూర్తి కంట్రోల్లో ఉంటుంది గడ్డి మొత్తం అన్ని రకాలుగా ఈ ఏడు వందలతో అంటే ఆ లెక్కన వేసుకుని మనకు ఇంకో ఇరవై మూడు వందలు ప్లస్లో ఉంటుంది చేను కూడా ఎప్పుడు నీట్నెస్ గడ్డి లేకుండా ఉంటుందండి ట్యాగ్ బ్రాక్సీ నా భరోసా మీరు కూడా వాడండి